నమస్తే అండి. ఈరోజు వీడియోలో పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఉల్లిపాయలు తీసుకుని పొడవుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ పచ్చి పులుసుకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. కొద్దిగా పసుపు, ఇంగువ, రుచికి తగినంత ఉప్పు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బాండీలో నూనె వేసుకుని వేడి చేసుకుని ఆవాలు, మెంతులు వేసుకుని వేయించుకోవాలి. తరువాత తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. ఉప్పు, పసుపు, ఇంగువ వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకోవాలి. కొద్దిగా చింతపండు తీసుకుని కొంచెం సేపు వేడి నీళ్ళలో నానపెట్టుకుని తరువాత పలచగా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. రుచికి తగినంత కారం, బెల్లం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం పోసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. రుచి చూసుకుని ఉప్పు కారం పడతాయి అనిపిస్తే వేసుకోవచ్చు. బాగా కలుపుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిపులుసును ఉడికించుకోవాలి. పచ్చిపులుసు బాగా మరిగి దగ్గర పడి చిక్కబడాలి. ఉప్పు, పులుపు, కారం, బెల్లం అన్నీ తగినంత పడితే పులుసు రుచి చాలా బాగుంటుంది. ఈ పచ్చి పులుసుకి కాంబినేషన్గా అన్నంలో పొడి, తినేశనగపప్పు పొడి కానీ, కంది పొడి కానీ, కంది పచ్చడి కానీ చేసుకుంటే బాగుంటుంది. పులుసు బాగా మరిగి దగ్గర పడి చిక్కబడాలి. నూనె కూడా పైన తేలుతుంది. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తడి తగలకుండా చూసుకుంటే ఈ పచ్చి పులుసు 4 రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఈ పచ్చి పులుసు చేసుకున్నప్పుడు కాంబినేషన్గా ముద్దపప్పు కానీ కంది పచ్చడి కానీ చేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చి పులుసు అన్నంలోకే కాకుండా అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ, పొంగల్, ఉప్మా అన్నిట్లోకి బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మరికొన్ని సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.